నమస్కారం. ఈరోజు మనం ముద్రణ ప్రపంచంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
అంటే మన చుట్టూ ఉన్న పుస్తకాలు, వార్తాపత్రికలు ఇవన్నీ ఉన్నాయి కదా?
అవును.
ఇవి లేని ప్రపంచాన్ని ఊహించడం ఇప్పుడు కష్టం.
నిజమే.
ఈ ముద్రణ కథ ఎలా మొదలైంది, మన ప్రపంచాన్ని ఇది ఎలా మార్చింది, దీన్ని ఈరోజు కొన్ని ఆధారాలతో, అంటే చాప్టర్ ఫైవ్ పీడిఎఫ్ సారాంశం బట్టి చర్చిద్దాం. చరిత్ర కొత్తవాళ్లకు కూడా సులభంగా అర్థమయ్యేలా చూద్దాం.
తప్పకుండా. చేత్తో అందంగా రాసుకున్న రోజుల నుండి ఆ, యంత్రాలతో వేల కాపీలు తీసే వరకు వచ్చిన మార్పు, అదో పెద్ద ప్రయాణం.
అవును.
తూర్పాసియాలో మొదలై యూరప్, భారతదేశానికి ఎలా పాకింది, సమాజంలో ఎలాంటి మార్పులు తెచ్చింది, ఇవన్నీ చూద్దాం.
సరే, ముందు తూర్పు ఆసియా అంటే చైనా, జపాన్, కొరియా. అక్కడే కదా మొదటి ముద్రణ పద్ధతులు మొదలయ్యాయి?
అవును, దాదాపు క్రీస్తుశకం ఐదు వందల తొంభై నాలుగు నుంచే. చేతి ముద్రణన్నమాట. చెక్క బ్లాక్స్ వాడేవాళ్లు.
ఆ చెక్క బ్లాక్స్ అంటే?
చెక్క మీద అక్షరాల్ని రివర్స్లో చెక్కి, దానికి సిరా పూసి కాగితం మీద అద్దడం, సింపుల్గా చెప్పాలంటే.
ఓ అలాగా. క్రీస్తు శకం ఎయిట్ సిక్స్టీ ఎయిట్ నాటి జపాన్ డైమండ్ సూత్ర గురించి విన్నాను. అది మొదటి పుస్తకాల్లో ఒకటా?
అవును, తొలి ముద్రిత పుస్తకాల్లో అది చాలా ముఖ్యమైంది. కొరియాలో కూడా త్రిపీటక కొరియానా కోసం చెక్క బ్లాక్లు వాడారు.
చైనాలో ఎవరు ఎక్కువగా ముద్రించేవారు మొదట్లో?
చైనాలో మొదట్లో ప్రభుత్వమే, అంటే సివిల్ సర్వీస్ పరీక్షల కోసం పుస్తకాలవి ముద్రించేది.
ఓకే.
కాని ఆ పదిహేడవ శతాబ్దం వచ్చేసరికి మామూలు ప్రజలు, వ్యాపారులు కూడా బాగా చదవడం మొదలుపెట్టారు. కథలు, కవిత్వం ఇలాంటివనమాట.
ఆసక్తిగా ఉంది. మరి జపాన్లో?
జపాన్లో బౌద్ధ మిషనరీలు ఈ టెక్నిక్ని తీసుకున్నారు. అక్కడ వస్త్రాలు, పేకాట ముక్కలు, ఆ, కాగితం డబ్బు కూడా ప్రింట్ చేశారు. ఇంకా ఉకియో చిత్రాలు బాగా ఫేమస్.
ఉకియో అంటే?
అంటే తేలియాడే ప్రపంచమని అర్థం. ఆ కాలం నాటి నగర జీవితాన్ని, నటులను చిత్రించేవి. కితగావా ఉటామారో ప్రసిద్ధుడు.
బావుంది. సరే, మరి ఈ టెక్నాలజీ యూరోప్కి ఎలా చేరింది?
మార్కోపోలో పేరు వినే ఉంటారు కదా?
ఆ విన్నాను. చైనా వెళ్ళాడు.
అవును, పన్నెండు వందల తొంభై ఐదు ప్రాంతంలో ఆయన చైనా నుంచి చెక్క బ్లాక్ ప్రింటింగ్ జ్ఞానాన్ని ఇటలీకి తెచ్చాడని అంటారు.
దానివల్ల యూరోప్లో మార్పులు వచ్చాయా?
వచ్చాయి. పుస్తకాలకు డిమాండ్ పెరిగింది. మొదట్లో చౌకగా విద్యార్థులకు, వ్యాపారులకు అందాయి. కాని ధనికులు ఇంకా చేత్తో రాసిన ఖరీదైన ప్రతులనే ఇష్టపడేవారు.
చేతో రాయడం అంటే చాలా సమయం ఖర్చు పట్టేది కదా?
ఖచ్చితంగా. చాలా శ్రమ, సున్నితంగా చూసుకోవాలి. అందుకే వేగంగా, చౌకగా ముద్రించే పద్ధతి అవసరమైంది. చెక్క బ్లాక్ ప్రింటింగ్ కొంతవరకు ఉపయోగపడింది, బట్టలు, కార్డులు, మత చిత్రాలు ప్రింట్ చేయడానికి.
అక్కడే గూటెన్బర్గ్ వచ్చాడా?
అవును, అక్కడే అసలు విప్లవం మొదలైంది. జర్మనీకి చెందిన జోహాన్ గూటెన్బర్గ్ పద్నాలుగు వందల ముప్పైలలో అనుకుంటా.
ఏం చేశాడాయన?
కదిలే లోహ అక్షరాలను, అంటే మూవబుల్ మెటల్ టైప్ ని కనిపెట్టాడు. దాంతో ఒక ప్రింటింగ్ ప్రెస్ తయారుచేశాడు.
ఓ, దాని స్పెషాలిటీ ఏంటి?
అది గంటకు రెండు వందల యాభై పేజీలు ముద్రించగలదు.
గంటకు రెండు వందల యాభై. అప్పటికది చాలా పెద్ద విషయం కదా.
చాలా పెద్ద విషయం. విప్లవమంటే ఇదే. ఆయన మొదటిగా ముద్రించింది బైబిల్.
ఆసక్తిగా ఉంది. ఆ కొత్తగా ప్రింట్ చేసిన పుస్తకాలు ఎలా ఉండేవి?
మొదట్లో అవి చేతిరాత ప్రతుల్లాగే కనిపించేలా చేసేవారు. అలంకరణలు, బార్డర్లు చేత్తో వేసేవారు. కాని ఉత్పత్తి మాత్రం వేగంగా జరిగేది.
దీని ప్రభావం ఎలా ఉంది యూరోప్లో?
విపరీతంగా. పదిహేనవ శతాబ్దం చివర్లో సుమారు రెండు కోట్ల పుస్తకాలు ఉంటే పదహారవ శతాబ్దం నాటికి అది ఇరవై కోట్లకు పెరిగింది.
అబ్బో!
అవును, దీన్నే ప్రింట్ రెవల్యూషన్ లేదా ముద్రణా విప్లవం అంటాం. సమాచారం, జ్ఞానం అందరికీ అందుబాటులోకొచ్చాయి. అధికారంతో ప్రజల సంబంధం మారింది. ఒక కొత్త పఠన సమాజం ఏర్పడింది.
అంతా బానే ఉందా, లేక దీనికి వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
వచ్చింది. చాలామంది భయపడ్డారు. ముఖ్యంగా పాలకులు, మతపెద్దలు.
ఎందుకు?
ఈ కొత్త ఆలోచనలు ప్రభుత్వ వ్యతిరేక, మత వ్యతిరేక భావాలు సులభంగా వ్యాపిస్తాయని భయం. ఉదాహరణకు మార్టిన్ లూథర్ ఉన్నారు కదా.
ఆ ప్రొటెస్టెంట్ సంస్కరణ.
అవును. ఆయన పదిహేను వందల పదిహేడులో రాసిన తొంభై ఐదు థీసిస్ కాపీలు వేగంగా పాకాయి. అది సంస్కరణకు ఊతమిచ్చింది. దీనికి ప్రతిగా కాథలిక్ చర్చ్ కొన్ని పుస్తకాలను నిషేధించింది కూడా. అంటే భిన్నాభిప్రాయాలు బయటకు రావడానికి ముద్రణ ఒక సాధనమైంది.
సరే, ఆ తర్వాత శతాబ్దాలలో పరిస్థితేంటి?
పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాలలో యూరప్లో అక్షరాస్యత బాగా పెరిగింది. దాన్ని పఠన ఉన్మేదం అని కూడా అంటారు.
పఠన ఉన్మాదమా?
అవును, అంటే పుస్తకాలు చదవడం ఒక వ్యసనంలా మారిందన్నమాట. పత్రికలు, చౌక పుస్తకాలు అంటే చాప్ బుక్స్ లాంటివి వచ్చాయి. శాస్త్రవేత్తలు, తత్వవేత్తలు అంటే న్యూటన్, వోల్టేర్, రూసో వంటి వారి ఆలోచనలు సామాన్యులకు చేరాయి.
పాఠకులు కూడా పెరిగారా?
బాగా. పిల్లల కోసం పుస్తకాలు, మహిళల కోసం పత్రికలు, నవలలు వచ్చాయి. జేన్ ఆస్టిన్, బ్రాంటే సిస్టర్స్ లాంటి రచయిత్రులు వచ్చారు. కార్మికుల కోసం లైబ్రరీలు ఏర్పడ్డాయి.
టెక్నాలజీలో కూడా మార్పులొచ్చాయా?
వచ్చాయి. ఇంకా శక్తివంతమైన ప్రెస్సులు అంటే power driven cylindrical press, offset press, electric ప్రెస్లు ఇలా చాలా ఆవిష్కరణలు జరిగాయి. పుస్తకాలను అమ్మే పద్ధతుల్లో కూడా మార్పులొచ్చాయి. సీరియలైజేషన్, పేపర్ బ్యాగ్స్ లాంటివి.
ఇదంతా యూరోప్ కథ. ఇక మన భారతదేశం విషయానికొస్తే ఇక్కడ ముద్రణ ఎప్పుడు మొదలైంది?
భారతదేశంలో అంతకు ముందే గొప్ప చేతిరాత ప్రతి సంప్రదాయముంది. సంస్కృతం, అరబిక్, పర్షియన్ ఇతర భాషల్లో తాళపత్రాల మీద, చేతి కాగితం మీద రాసేవారు.
అవును, చూశాను కొన్ని. చాలా అందంగా ఉంటాయి.
కాని అవి చాలా ఖరీదైనవి, సున్నితమైనవి కూడా. అందరికీ అందుబాటులో ఉండేవి కావు.
ప్రింటింగ్ ప్రెస్ భారతదేశానికి వచ్చింది పదహారవ శతాబ్దం మధ్యలో.
ఎవరు తెచ్చారు?
పోర్చుగీస్ మిషనరీలు గోవాకు తెచ్చారు. వాళ్ళు మొదట కొంకణి, కన్నడ భాషల్లో ముద్రించారు. తర్వాత తమిళం, మలయాళంలో కూడా పుస్తకాలొచ్చాయి.
బ్రిటిష్ వారి కాలంలో ఆంగ్ల ముద్రణ ఎలా ఉండేది?
ఆంగ్ల ప్రెస్ మొదట్లో నెమ్మదిగానే పెరిగింది. పదిహేడు వందల ఎనభైలో James Augustus Hicky Bengal Gazette అని ఒక పత్రిక పెట్టాడు. అది తొలి ప్రైవేట్ ఇంగ్లీష్ పేపర్. కంపెనీని విమర్శించి వివాదాల్లో చిక్కుకుంది కూడా.
మరి భారతీయ భాషల మాటేమిటి?
పంతొమ్మిదవ శతాబ్దంలో దేశీయ భాషా పత్రికలు బాగా పెరిగాయి. ఇవి మత, సాంఘిక సంస్కరణల గురించి చర్చించడానికి వేదికలయ్యాయి. రామ్మోహన్ రాయ్, సంవాద్ కౌముది లాంటివనమాట.
అంటే బహిరంగ చర్చలకు ఇవి ఉపయోగపడ్డాయా?
బాగా. అలాగే జాతీయవాద భావాలు వ్యాప్తి చెందడానికి కూడా ఇవి దోహదం చేశాయి. తులసీదాస్ రాసిన రామ్చరిత్ మానస్ లాంటి మతగ్రంథాలు కూడా ప్రింట్ అయ్యి చాలామందికి చేరాయి.
కొత్త రకాల పుస్తకాలు ప్రచురణలు కూడా వచ్చాయా ఇక్కడ?
వచ్చాయి. నవలలు, కథలు, వ్యాసాలు ఇలా కొత్త సాహిత్య రూపాలు వచ్చాయి. రాజా రవివర్మ చిత్రాల ప్రింట్లు, క్యాలెండర్లు, కార్టూన్లు ఇవి ఒక కొత్త దృశ్య సంస్కృతిని సృష్టించాయి.
వీటి ప్రభావం సమాజంపై ఎలా ఉంది?
ముఖ్యంగా మహిళలు పాఠకులుగా, రచయితలుగా మారడం ఒక పెద్ద మార్పు. రష్సుందరిదేవి, అమర్జీవన్ లాంటి ఆత్మకథలొచ్చాయి.
ఓహో.
అలాగే అణగారిన వర్గాల వారు, కార్మికులు కూడా తమ గలాన్ని వినిపించారు. జ్యోతిబా పూలే, గులాంగిరి, అంబేద్కర్ రచనలు, కాశీబాబా కవితలు ఇవన్నీ ముద్రణ వల్లే సాధ్యమయ్యాయి. చౌక పుస్తకాలు, పబ్లిక్ లైబ్రరీలు విద్యను సామాన్యులకు దగ్గర చేశాయి.
మరి ప్రభుత్వం వీటన్నిటినీ స్వేచ్ఛగా వదిలేసిందా? సెన్సార్షిప్ లాంటివి?
లేదు లేదు, సెన్సార్షిప్ గట్టిగానే ఉండేది. ఈస్ట్ ఇండియా కంపెనీ మొదట్లో వాళ్లను విమర్శించే ఇంగ్లీష్ వాళ్లనే నియంత్రించింది. కాని పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు తర్వాత
అప్పుడు మారిందా వైఖరి?
అవును, దేశీయ భాషా పత్రికల మీద నిఘా పెరిగింది. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ తెచ్చారు. దాని ద్వారా సెన్సార్షిప్ అధికారాలు బాగా పెంచుకున్నారు.
అయినా పత్రికలు ఆగాయా?
ఆగలేదు. జాతీయవాద పత్రికలు వలసపాలనను విమర్శిస్తూనే ఉన్నాయి. తిలక్ని జైలుకు పంపినప్పుడు దేశవ్యాప్తంగా నిరసనలు వచ్చాయి. పత్రికా స్వేచ్ఛ స్వరాజ్య పోరాటంలో భాగమని గాంధీజీ కూడా అన్నారు. కాబట్టి మొత్తం మీద చూస్తే చేతిరాత నుంచి యాంత్రిక ముద్రణ వరకు ఈ ప్రయాణం ఇది ప్రపంచవ్యాప్తంగా ఆలోచనల్ని, మతాన్ని, రాజనీత్యాల్ని, చివరికి సమాజాన్ని కూడా చాలా తీవ్రంగా ప్రభావితం చేసింది.
నిజమే.
జ్ఞానాన్ని పంచింది, సంస్కరణలకు దారితీసింది, కొత్త సమూహాల్ని సృష్టించింది. కాని అదే సమయంలో నియంత్రణ ప్రయత్నాల్ని కూడా ఎదుర్కొంది.
అవును, మనం రోజూ చూసే ఈ అక్షరాల వెనుక ఇంత కథ ఉందన్నమాట.
ఇది కేవలం టెక్నాలజీ మార్పు కాదు, మన నాగరికతనే మార్చిన ఒక గొప్ప పరిణామం.
ముగింపుగా ఒక్క విషయం. ముద్రణా విప్లవం ప్రపంచాన్ని మార్చినట్లే ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా విప్లవం కూడా మారుస్తోంది కదా?
అవును, నిజమే.
ఈ రెండింటి ప్రభావాల్ని పోల్చి చూస్తే ఏమైనా సారూప్యతలున్నాయా? తేడాలేంటి? బహుశా ఈ డిజిటల్ ప్రభావం ఇంకా లోతైనదేమో ఆలోచించాల్సిన విషయం.